మనకు ఎండాకాలంలో మామిడికాయలు ఎలా దొరుకుతాయో అలాగే ఈ చింత చిగురు కూడా ఇదే సీజన్ మనకు. ఈ చింత చిగురు కూడా మామిడికాయల సీజన్లోనే దొరుకుతుంది, అంటే ఎండల కాలంలోనే దొరుకుతుంది. నేనైతే ఈ చింత చిగురును పప్పు చేస్తాను, మళ్ళీ చింత చిగురు మిరప్పొడి అని చెప్పేసి అదొకటి రకం చేస్తాను, చిగురు చట్నీ కూడా చేస్తాను. ఇంకా బాగా అంటే చిగురు చిత్రాన్నం కూడా చేస్తాం మేము. ఇలా చిగురుతో రకరకాల వంటలు అయితే బాగా చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు చిగురు. ఇంకా నేనైతే ఏం చేస్తానంటే అక్కడ అమెరికాలో చిగురు దొరకదు కాబట్టి ఇక్కడ నేనేం చేస్తానంటే చిగురు కొనుక్కొని, బాగా చిగురు దండిగా కొనుక్కొని, చిగురు బాగా కొనుక్కొని అక్కడ అమెరికాలో ఉన్న మా అమ్మాయికి చిగురు పంపిస్తానన్నమాట. చూడండి, ఇలా అంతా నేను ఒక ఇప్పుడు కేజీ ఒక నాలుగు వందల దాకా దొరుకుతుంది చిగురు, బాగా ఎక్కువ రేట్ అనమాట, బయట దొరకట్లేదు యాక్చువల్గా. కానీ ఎవరైనా మనం ఆకుకూరలు అమ్మే వాళ్ళని అడిగితే తెచ్చిస్తారు. చూడండి, ఈ చిగురు మొత్తము నాలుగు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలకు నాకు దొరికింది, అంటే ఒక కేజీ అనమాట. ఇలా చిగురు అంతా ఎండబెట్టేసేసి మనము స్టోర్ చేసేసుకొని నీట్గా, అంటే ఇదంతా ఇలా ఇంట్లోనే ఎండబెట్టాలన్నమాట. ఇంట్లో ఎండబెట్టడం వల్ల మనకు కొద్దిగా గ్రీన్ కలర్ గానే ఉంటుంది. బయట ఎండబెడితే ఒకటేసారి నల్లగా అయిపోయి అసలు గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది, నల్లగా కనిపిస్తూ ఉంటుంది. మనం పప్పు చేస్తే కూడా చాలా నల్లగా వస్తుంది. అందుకనే నేను ఇంట్లో ఫ్యాన్ వేసి ఒక మంచం మీద అయితే ఈ చిగురును ఆరబెట్టుకున్నాను. ఆల్రెడీ ఒక ట్రిప్ ఆరిపోయింది, ఇంకో ట్రిప్ ఇంకో ట్రిప్ వేసాను. ఇట్లా రెండు ట్రిప్పులుగా వేసి ఇదంతా ఎండబెట్టేసి, ఇదంతా ఎండిపోయాక ఒకసారి చే మనము చాటలో వేసుకొని నీట్గా ఇలాంటి పుల్లలు గిల్లలు ఏమన్నా ఉన్నా కూడా ఇలాంటివన్నీ ఇట్లా పుల్లలు ఇలాంటివి ఏమన్నా ఉంటే కూడా క్లీన్గా తీసేసి దీన్ని మనము ఒక సీసాలో కానీ లేకుంటే ఏదన్నా ఒక బాక్స్లో కానీ నీట్గా మనము స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది మనం ఏ టైంలో కావాలంటే ఆ టైంలో, అంటే మనకు ఈ సీజన్ లేని టైంలో కూడా మనము చిగురు పప్పు కానీ చిగురు మిరప్పొడి కానీ హ్యాపీగా చేసుకోవచ్చు. మీకు కూడా చిగురు అంటే ఇష్టమైతే ఒక కామెంట్ చేయండి. మీరు ఏమేమి వంటలు చేసుకుంటారో కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. Thank you thank you for watching. మాకైతే చిగురు చాలా ఇష్టమండి, దొరికితే మాత్రం వదిలిపెట్టము ఖచ్చితంగా. చిగురు పప్పు, అది చిగురు పప్పు కొద్దిగా కొంతమంది పచ్చిమిరపకాయలు వేసి చేస్తారు. యాక్చువల్గా చిగురు పప్పులోకి ఎండుమిరపొడి వేసి చేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే మిరప్పొడి ఎక్కువ వేసి చేస్తాను పప్పుకు. ఇది అసలు రెండు మూడు రోజులు కానీ ఏం కాదు, పప్పు చేసుకొని బాగా గట్టిగా చేసుకుంటే బాగుంటుంది. పప్పు కూడా రెండు మూడు రోజులు అయినా కూడా ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది చిగురు పప్పు. మీకు కూడా నచ్చింది అనుకుంటాను ఈ video. Thank you thank you for watching.